అసలు హనుమంతుని నిజమైన జన్మస్థలం ఎక్కడ ఉంది? హనుమంతుని పుట్టుక ఏంటి? హనుమంతుడికి చిన్నప్పుడు శక్తులు ఎలా వచ్చాయి? ఏ ఏ దేవుళ్ళు శక్తులు ఇచ్చారు? ఇవన్నీ చెప్తా. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్న హనుమాన్ ఆలయాలు ప్రత్యేక స్థానం దక్కించుకున్నాయి. కానీ ఓ ఆసక్తికరమైన ప్రశ్న భక్తుల హృదయాలను కలవరపెడుతుంది. అసలు హనుమంతుడి పుట్టిన స్థలం ఎక్కడ? కొంతమంది అంటారు ఆంధ్రప్రదేశ్లో, ఇంకొందరు అంటారు కర్ణాటకలో హంపి, ఇంకా మరికొందరు ఊహించలేని ప్రదేశాలు చూపుతున్నారు. ఈ సందేహానికి పురాణాల ఆధారాల ఆధారంగా ఈరోజు స్పష్టమైన జవాబు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం హనుమంతుని జననం. హంపీలో ఉన్న అంజనాద్రి పర్వతం అనేది హనుమంతుని జన్మస్థలంగా విశ్వసించబడే పవిత్ర ప్రదేశం. ఇది కర్ణాటక రాష్ట్రంలోని హంపి సమీపంలో తుంగభద్ర నదికి అద్దెనుగా ఉంది. ఈ ప్రదేశానికి సంబంధించిన ఉన్న అసలు కథ పురాణాల కథనాల ఆధారంగా ఒక గొప్ప ఆధ్యాత్మిక నేపథ్యం కలిగి ఉంది. ఆంజనేయుడి జన్మకథ మరియు అంజనాద్రి పర్వతం, తల్లి అంజనాదేవి తపస్సు కథ ఇప్పుడు చూద్దాం. ప్రాచీన కాలంలో అంజనాదేవి అనే అప్సరస శాపవశాత్తు భూమికి వచ్చింది. ఆమె తపస్సు చేసి శివునికి ఆరాధించింది. తనకు శివుడి అంశంగా ఒక మహాశక్తివంతుడైన బిడ్డను కావాలని కోరింది. ఆమె చేసే తపస్సు అంజనాద్రి పర్వతం మీద జరిగింది. ఒకరోజు అంజనాదేవి తపస్సులో ఉండగా శివుడు ఆమె తపస్సును మెచ్చి తన శక్తిని వాయుదేవునికి అప్పగించాడు. అతని ద్వారా అంజనాదేవికి ప్రాణశక్తికి పంపాడు. ఈ విధంగా వాయువు ద్వారా శివుని అంశంలో ఆంజనేయుడు ఆమె గర్భంలోకి వచ్చాడు. అలా అంజనాద్రి పర్వతం మీద అంజనాదేవికి పుట్టిన బిడ్డే ఆంజనేయుడు. అతనికి ఆంజనేయుడు అనే పేరు అంజనాదేవి పేరుతో వచ్చింది. ఆ సమయంలో ఆ కొండ ప్రాంతం వనాలు, ఆశ్రమాలతో నిండినదిగా ఉండేది. అక్కడే హనుమంతుడి బాల్యంలో అద్భుతమైన ఆటలాడి కథలు ప్రసిద్ధం చేశాడు. శివుడు అంశంగా జన్మించిన ఆ పిల్లవాడే ఆంజనేయుడు, అంటే అంజనాదేవి కుమారుడు. ఆయన పుట్టిన ప్రాంతం అంజనాద్రి అంటారు. దీనికి అర్థం అంజనమ్మ కొండ అని. అంజనాద్రి పర్వతం పైన ఉన్న ఈ ఆలయానికి చేరుకోవాలనుకుంటే కొండపైకి సుమారు 575 మెట్లు ఎక్కాలి. ఆలయం చాలా పవిత్రంగా పలు భక్తులు రామనామ జపంతో యాత్రంగా వస్తుంటారు. కొండ మీద నుంచే తుంగభద్ర నది, హంపి సుందర దృశ్యాలు కనబడతాయి. కానీ కొందరు భక్తులు ఈ ప్రదేశాలలో కూడా హనుమంతుడు ఉన్నాడని ఇప్పటికీ నమ్ముతారు. అవి ఏ ప్రదేశాలో ఇప్పుడు చెప్తా చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంజనేయ కొండ శ్రీ వేలుపుటూరు. ఇది చిత్తూరు జిల్లాలో ఉంది. కొందరు పండితులు చెబుతున్నది ఏంటంటే హనుమంతుడు తపస్సు చేసి పుట్టిన ప్రదేశమే ఇది కావచ్చునని చెబుతున్నారు.
మరికొందరు ఒడిశాలో ఉన్న హనుమంతుని బటీశ్వర్ గుహలు, కొన్ని పురాతన గుహలు ఇక్కడే ఉండడం వలన హనుమంతుడి పుట్టుక సంబంధించిన నమ్మకాలు ఉన్నాయని కొందరు నమ్ముతున్నారు. మరికొందరు జార్ఖండ్లో ఉన్న అంజనా పర్వతాలు, అంజనాదేవికి సంబంధించిన పేరుతో కొండలు, గుహలు ఉన్నాయని పూర్వీకులు ఈ ప్రదేశాన్ని పవిత్రంగా భావిస్తున్నారు. అయితే పురాణాలలో స్పష్టంగా చూపుతుంది ఏమిటంటే అంజనా పర్వతం అనే ప్రస్తావన ఉంది. అందువల్ల హంపి ప్రాంతాన్ని చాలామంది ప్రామాణికంగా గుర్తించారు. పిల్లల వయసులో హనుమంతుడు చాలా శక్తివంతుడు. ఆటలలో, పాటలలో, పోటీలలో అతడు ఎప్పుడూ ముందెత్తు ఉండేవాడు. కానీ అతనికి తన శక్తి ఎంత మహత్తరమైనదో అర్థం కాలేదు. ఒకరోజు ఉదయం హనుమంతుడు ఆకాశంలో సూర్యుడి వైపు చూశాడు. సూర్యుడు ఎర్రటి పండు వలె కనిపించాడు. ఆ చిన్నపిల్లవాడు ఆ పండుని తినాలని ఆశపడ్డాడు. అతడు ఆకాశంలోనికి ఎగిరి సూర్యుడి వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. దీనిని చూసిన దేవతలు భయపడ్డారు. ఎందుకంటే సూర్యుడు తినాలంటే అది భయంకరమైన పని. సూర్యుడి వైపు వెళుతున్న ఆ సమయంలో దేవతలు వెనుకటి వలె హనుమంతుని ఆపాలని చూశారు. కానీ అతని వేగానికి ఆపలేకపోయారు. ఇంద్రుడి తన వజ్రాయుధాన్ని ఉపయోగించి హనుమంతుడిని ఆపాలనుకున్నాడు. వజ్రాయుధం హనుమంతుని దాడికి అడ్డుకొని అతన్ని నేరుగా నేలపై పడేసింది. ఆపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇది చూసిన వాయుదేవుడు, హనుమంతుని తండ్రి, రోషంగా దేవలోకానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయాడు. ఆయన శ్వాసను ఆపేశాడు. ఫలితంగా మొత్తం భూమిలో గాలి ఆగిపోయింది. జీవులు ఊపిరి తీయలేక విలవిలలాడుతున్నాయి. దేవతలు భయపడి ఇంద్రుడితో సహా అందరూ దేవతలు వచ్చి వాయుదేవుడికి క్షమాపణలు చెప్పారు. హనుమంతుడిని బ్రతికించి ఇతనికి అనేక వరాలు ఇచ్చారు. ఆ వరాలు చెప్పే ముందు మన ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంద్రుడు, బాలుడా, నన్ను క్షమించు. నా వజ్రాయుధం నీ శరీరానికి ఎప్పటికీ పనిచేయదు. నీ శరీరం వజ్రంలా కఠినంగా మారుతుంది అని ఇంద్రదేవుడు గొప్ప వరం ఇచ్చాడు. బ్రహ్మ, హనుమంత, నీపై బ్రహ్మాస్త్రం కూడా ఎక్కువసేపు పనిచేయదు. నీకు ఇచ్ఛానుసారంగా రూపాలు మార్చుకునే శక్తి ఇస్తాను. ఎంత చిన్నవాడైనా ఎంత పెద్దవాడైనా నువ్వు మారగలవు అని శక్తిని ప్రసారం చేశాడు. అగ్నిదేవుడు, హనుమంతుడా, నీవు ఎప్పుడూ అగ్నిలో పొడవు. నిన్ను ఎలాంటి అగ్నిలోనైనా కాల్చలేరు అని అగ్నిదేవుడు వరమిచ్చాడు. వరుణదేవుడు, నీ శరీరం ఎప్పటికీ జలాలలో మునగదు. నీకు సముద్రాల మీద వేగంగా పరిగెత్తే శక్తి నేను ఇస్తానని వరుణదేవుడు ఇచ్చాడు. యమధర్మరాజు, నీవు ధర్మ మార్గంలో ఉంటావు కాబట్టి మరణం నీకు దరిచేరదు అని అనుమతుడివి అని ధర్మరాజు గొప్ప వరమిచ్చాడు. హనుమంతుని తండ్రి వాయుదేవుడు, నా ప్రియమైన కుమారుడా, నీకు లౌకిక లోకాల్లో అతి వేగంగా ప్రయాణించే శక్తి ఇస్తాను. నీవు వాయువేగంతో సమానంగా దూసుకు వెళతావు అని వాయుదేవుడు గొప్ప వరం ఇచ్చాడు. సూర్యుడు, నీకు మంచి విద్యలు నేర్పుతాను. నవ విద్యాభ్యాసం, ధర్మం, ధైర్యం నీకు నేర్పిస్తాను. నీవు నా శిష్యుడివిగా గౌరవానికి ప్రసడివి అని సూర్యుడు వరమిచ్చాడు. శివుడు, హనుమంతా, నీకు నా అంశంగా జన్మించిన వాడివి. నీలో శివఫలం ఉంటుంది. నీ భక్తి ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తుంది అని శివుడు వరమిచ్చాడు. విష్ణుమూర్తి, రాముడి కోసం నీవు పుట్టావు. నీవు రామభక్తుడిగా నిలుస్తావు. నీ భక్తి ప్రపంచానికి మార్గదర్శకంగా మారుతుంది. ఒక్కో వరం అతనికి శరీరంలో మెరిసిపోతూ శక్తిగా మారుతుంది. హనుమంతుడు ఇప్పుడు ఒక దివ్య శక్తిశాలి బాలుడిగా మెరిసిపోతున్నాడు. హనుమంతుడు నిద్రలేచి నిలబడుతూ ఉంటే తలపై తేజస్సు, కళ్ళల్లో చుట్టూ వెలుగు, శరీరం వజ్రంలా మెరుస్తూ ఉంది. అతని నుండి వెలువడే తేజస్సును చూసి దేవతలందరూ ఆశీర్వదిస్తున్నారు. ఆకాశంలో దేవదుందుభులు మోగుతాయి, జై హనుమాన్ అని. అప్పటి నుంచి హనుమంతుడికి పేర్లు ఇలా వచ్చాయి. మారుతి అంటే వాయుదేవునికి పుత్రుడిగా, బజరంగబలి వజ్రం తాకినా నిలబడినవాడు, ఆంజనేయుడు అంజనాదేవి కుమారుడు, సూర్యభక్తుడు చివరికి సూర్యుడి నుంచి వచ్చే విద్యలను అభ్యసించాడు. ఇలా దేవతల ఆశీర్వాదంతో హనుమంతుడు ఓ మహాబలశాలి, జ్ఞానశాలి, రామభక్తుడిగా మారి భూలోకంలో ధర్మ పరిరక్షకుడిగా జీవించాడు. ఈ విధంగా హనుమంతుడు చిన్న వయసులోనే అనేక మహాశక్తులు, వరాలు, జ్ఞానం, ధైర్యం సంపాదించాడు. అతని కథలో వినిపించే అద్భుతాలు, లంక దహనం, సంజీవిని తెచ్చే వేగం, రాక్షసుల యుద్ధం ఇవన్నీ ఈ వరాల వల్లే సాధ్యమయ్యాయి. ఈ వీడియోలో కనుక ఏవైనా తప్పులు ఉంటే క్షమించి సర్దుకుపోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొట్టే ప్రతి లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చిన్న మోటివ్గా ఉంటుంది. అలాగే బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.